ఎక్కడో ఉన్న గుడిని ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టారు అంటే మీరు నమ్ముతారా? నమ్మకపోతే ఈ గుడిని చూడాల్సిందే. మరి అంతకంటే ముందు పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. బాదామి చాళుక్య రాజైన విక్రమాదిత్యుడు కట్టించిన ఆలయం ఇది. దీని పేరు కూడలి సంగమేశ్వర ఆలయం. మనకు తెలిసిందే, సంగమేశ్వర అనే పేరు వచ్చింది అంటే నదీ సంగమం దగ్గర కూడలిలో ఈ ఆలయం నిర్మిస్తారు అని. అలానే ఈ ఆలయాన్ని కూడా తుంగభద్ర, కృష్ణానది రెండూ కలిసే సంగమ స్థానంలో నిర్మించారు. కానీ ఈ మధ్యకాలంలో శ్రీశైలం డ్యాం కట్టిన తర్వాత ఇది నీట మునుగుతుంది అని గ్రహించి ముందుగానే ఈ ఆలయాన్ని ఆ కూడలి నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అలంపూర్లో నిర్మించారు. ఇదే అలంపూర్లో జోగులాంబ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆ ఆలయంతో పాటు నవబ్రహ్మ ఆలయం అని శివాలయాలు ఉంటాయి. అదే స్టైల్లో ఈ ఆలయం కూడా నిర్మింపబడింది. పదమూడు వందల నలభై ఏడు ఆ సంవత్సరాలలో బహమనీ సుల్తానులు ఆలయాల మీద దాడి చేసినప్పుడు జోగులాంబ అమ్మవారి ఆలయం మీద దాడి చేసినట్లే ఈ ఆలయం మీద కూడా దాడి చేశారు. దానికి ప్రత్యక్ష సాక్ష్యంగా ఈ గోడల మీద బొమ్మలు ఇంకా బ్రతికే ఉన్నాయి. ఎంతో విశాలంగా ఉన్న ఈ ప్రదేశాన్ని చాలా అందంగా తీర్చిదిద్దారు ఏఎస్ఐ వాళ్ళు. ఈ గోడల మీద ఉన్న చాలా బొమ్మలు దశావతారం, విష్ణు, బ్రహ్మ, గంగా, యమున ఇలా ఎన్నో రూపాలు దర్శనమిస్తాయి. అలానే ఈ ఆలయం చూడ్డానికి చాలా గొప్ప శిల్పకళతో ఉట్టిపడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న స్వామి బయట గోడకి ఉన్న చండీశ్వరుడు. బయట గోడ మీద కూడా దశావతారాల బొమ్మలున్నాయట. అలానే లోపలికి మెట్లెక్కి వచ్చిన తర్వాత అంటే పీఠభూమిలాగా పైకి ఉంటుంది కదా, అంటే నగారా స్టైల్లోనే ఇలా ఒక ఎత్తుగా నిర్మాణం చేసి దాని మీద గోడలు కట్టి ఆ మధ్యలో స్వామివారు ఉంటారు. ప్రస్తుతానికి మనం మెట్లెక్కి పైకొచ్చాం. పైకొచ్చిన తర్వాత ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఇలా కనిపిస్తుంది. ఇలా ప్రదక్షిణ చేసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మనం గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేయవచ్చు. ఇది అంతా నగారా పద్ధతిలో మనం చూస్తాం. నగారా పద్ధతికి మనకు తెలిసిన ఒక ముఖ్య ఉదాహరణ అయోధ్య గుడి. ఎలా ఉంటుందో అలానే అనిపిస్తాయి అన్నీ, కానీ కొంచెం విశాలంగా, కొన్ని చిన్నగా, ఇలా తేడాగా ఉండొచ్చు. ప్రస్తుతం మనం లోపలి వైపు ఉన్న గోడని చూస్తున్నాం. ఇక్కడ కూడా చాలా శిల్పాలున్నాయి. కేవలం మనం చూస్తున్న కింద వైపే కాదు, కొంచెం పైకి తలెత్తి చూసినా కూడా మనకు ఈ శిల్పకళ అద్భుతంగా అనిపిస్తుంది. అప్పట్లో ఏ రాతితో ఎలా అయితే నిర్మించారో అలానే అక్కడ కూడలి దగ్గర ఉన్న ఆలయాన్ని ఇక్కడ నిర్మించారు ఏఎస్ఐ వాళ్ళు. దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల సమయం తీసుకున్నారట. అలా ఎన్ని సంవత్సరాలు తీసుకున్నా మనకైతే ఒక అందమైన గుడిని, అందమైన అనుభూతిని ఇచ్చారు ఏఎస్ఐ వాళ్ళు. కనుక ఎప్పుడైనా వీలు చిక్కినప్పుడు అలంపూర్ వస్తే మీరు చాలా ఆలయాలని చూడొచ్చు. కేవలం ఈ సంగమేశ్వర ఆలయమే కాదు, మనకు అలంపూర్లో ఉన్న నవబ్రహ్మ ఆలయాలు, పాపనాశిని, అలానే అమ్మవారి ఆలయం అన్నీ కూడా చాలా గొప్పగా అనిపిస్తాయి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక ఇప్పుడే మనకు ఎడమవైపు ద్వారపాలకుడైన ఆంజనేయ స్వామి కనిపించారు. ఇక్కడ మనకు రాతి ధ్వజస్తంభం, అలానే నంది, ఆ ఎదురుగా మెట్లు, మెట్లెక్కితే ఆలయం. నందిని ఒకసారి దగ్గర నుంచి చూద్దామా? ఎంత ముద్దుగా ఉంటాడో అంత మొద్దు లాంటి నంది కదా. మీలో ఎంతమందికి నందీశ్వరుడు అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. ఇక ఇక్కడి నుంచి మనం ఆలయాన్ని చూస్తే ద్వారపాలకుల్లాగా గంగా యమున ఉంటారట. ఆ లోపల గర్భగుడిలో స్వామివారు కొలువై ఉంటారు. ఇక ఇలా మెట్లెక్కి ఆలయం లోపలికి వస్తే మనకు ఎంత బాగా కనిపిస్తుందో కదా. రాళ్ళు, స్తంభాలు, పైన అంతా కూడా ఎంత బాగా చెక్కినట్లు కనిపిస్తుందో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. నిజమండి, మీరు ఇక్కడ ఉండి కానీ చూస్తే ఆహా ఎంత అద్భుతంగా ఉంది అని అనక మానరు. ఇక ఇప్పుడే మన వెనకకి చండీశ్వరుడు వెళ్ళిపోయాడు ఎడమ చేతి వైపు. ఇలా మనం ఆలయం లోపలికి వచ్చిన తర్వాత కూడా మరొక ఆలయానికి అంటే గర్భగుడి చుట్టూ తిరగడానికి ఈ విధంగా మార్గం ఉంటుంది. ఇలా మీరు ఎక్కడైనా గమనించారా? అంటే వేరే ఏదైనా గుడిలో ఆలయం, ఆలయానికి గాలిగోపురం అలాంటివి ఏవి ఉండవు. రాళ్లతోనే భారీ నిర్మాణం. ఆ నిర్మాణంలో కూడా గర్భగుడి చుట్టూ కూడా తిరిగే విధంగా, అలా తిరిగినా మనం గుడి లోపలే ఉన్నట్లుగా మీరు ఎక్కడైనా గమనించారా? గమనిస్తే కామెంట్ చేయండి. నేను ఒక చోట గమనించాను, ఎక్కడో మన వీడియోలలోనే ఆ వీడియో కూడా ఉంటుంది, అది చూస్తే మీకు తెలుస్తుంది. ఇక నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే రాతి కిటికీలు, అవి చిన్న కిటికీలా పెద్ద కిటికీలా అని లేనే లేదు, అన్నీ కూడా చాలా బాగా ఒకే రకంగా చేయగలిగారు. అది మన పూర్వీకుల గొప్పతనం. కానీ మనకు మాత్రం పూర్వీకులు అంటే పూర్ ఫెలోస్, వాళ్ళకేం తెలుసు అని అనుకుంటూ ఉంటాం కదా. మీరు అలానే అనుకో ఉంటారులేండి. కానీ వాళ్లకున్న జ్ఞానాన్ని మన వరకు రానీయకుండా పరమతానికి చెందిన వాళ్ళు మనల్ని కట్టిపడవేయడం, రెండు మన నిర్లక్ష్యంతో మనమే చేతగాని వాళ్ళం అనుకుంటూ ఇలాంటి వాటిని నేర్చుకోకపోవడం, ప్రోత్సహించకపోవడం, వీటన్నిటి వలన రాను రాను మనిషిలో చాలా వరకు స్కిల్స్ తగ్గిపోయినాయి. కానీ మనం ఎలాంటి వాళ్ళం అంటే మళ్ళీ వాటిని ఒక చిన్న స్మరణతో గుర్తు తెచ్చేసుకుంటాం. అలానే ఇక్కడొక్క నిర్మాణం చూడండి, ఇక్కడ ఒక అమ్మ పాపని పట్టుకున్నట్లు అనిపిస్తుంది. అలానే ఇటువైపు తిరిగితే ఒక ముసలమ్మలా అనిపిస్తుంది. అదే కొంచెం ఇటు చూసామనుకోండి ఒక చిన్న పాపలా అనిపిస్తుంది. అంటే ఒకే శిలలో మనకు మూడు వైపుల నుంచి చూస్తే మూడులా కనిపించేలాగా చెక్కారు. ఎంత గొప్పవాళ్ళు కదా. అలానే అసలు ఆ చెక్కినది ఏంటి అని మనకు స్పష్టంగా తెలిసేలాగా కూడా చాలా క్లియర్గా చెక్కగలిగారు అని అంటే వాళ్ళు ఎంత నైపుణ్యం సంపాదించారో కదా. అలా సంపాదించడానికి వాళ్ళు ఎంత మనసు పెట్టి పని నేర్చుకొని ఉంటారో కదా. అలా మనం కూడా నేర్చుకోవాలి. మన పూర్వీకుల నుంచి మనం చాలా తెలుసుకోవాలి. అదంతా కూడా రాబోయే రోజుల్లో మాట్లాడుకుందాం. మరి ప్రస్తుతానికైతే బాదామి చాళుక్యులు కట్టించిన ఈ కూడలి సంగమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నాం కాబట్టి ఒక్కసారి మనసులో హరహర మహాదేవ అనుకుని ఓం నమ శివాయ అనుకుంటూ ఆ శివయ్యని ధర్మంగా బ్రతికే ప్రతి ఒక్కరికి మంచి చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి మరొక వీడియోలో కలుసుకుందామా?